హలో అండి అందరికీ. నిన్నైతే కొన్ని పెళ్లి శారీస్ వచ్చాయి ఫ్రెండ్స్, అవి చూపిస్తాను. చాలా బాగున్నాయి అనమాట. ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి. బ్లౌజెస్ అన్ని కూడా డివైడ్ చేసేసాను. శారీస్ ఒకసారి మీకైతే చూపిస్తాను చూడండి, బాగున్నాయండి. నిన్న సాయంకాలం వచ్చారనమాట ఈ కస్టమరు. ఇది రిసెప్షన్ శారీ, ఇది రిసెప్షన్ శారీ అనమాట. గ్రాండ్గా ఇచ్చారు, చాలా బరువు ఉందండి. ఈ చీర వచ్చేసి నెల్లూరులో తెచ్చారంట వీళ్ళు. చూపిస్తాను మీకు శారీ ఎలా ఉందో. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి శారీ మొత్తం చాలా బరువు ఉందండి చీర అయితే, కానీ సూపర్ ఉందన్నమాట. అంతా కట్ వర్క్ వచ్చింది శారీ. ఇగోండి శారీ మొత్తము ఈ విధంగా వచ్చి ఉంటుందండి. మొత్తం చెమ్కీతోనే వచ్చి ఉంటుంది. చూడండి, ఇదిగోండి ఈ విధంగా మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది, హెవీ వర్క్ వచ్చింది అనమాట. ఉందండి శారీ వచ్చి పదిహేను వేలు వరకు ఉందన్నమాట శారీ ప్రైస్. ఇలాగా కనిపించట్లేదు కానీ మామూలుగా అయితే చాలా బాగుంది రియల్గా అయితే శారీ. శారీ అంతా కూడా డార్క్ షేడ్లో పెడతా. ఇదిగోండి శారీ అంతా కూడా ఈ విధంగా వర్క్ వచ్చి ఉంటుంది. ఇటు సైడ్ మటుకు ప్లెయిన్ అంచు వచ్చింది, ఇదంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. Sari kundan work, stone work అంటారు కదా, అది వచ్చేసింది. మొత్తం శారీ మొత్తం వచ్చిందండి ఇది. ఇంకా మీకు లైట్గా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు హెవీ వచ్చిందనమాట. స్టోన్స్ డైరెక్ట్గా అయితే చాలా బాగా మెరుస్తున్నాయి. ఉండండి లైట్ ఆఫ్ చేసి చూపిస్తా. ఇదన్నమాట శారీ, చాలా బాగుందండి శారీ. చూపిద్దాం, మీకు ఒక ఐడియా ఉంటుంది అన్నట్టుగా చూపించాను. దీని మీదకి వర్క్ బ్లౌజ్ కూడా దానికే వచ్చేసిందండి. ఇదిగోండి ఈ విధంగా బ్యాక్ నెక్ కూడా వాళ్ళే ఇచ్చేసారు, వర్క్ అంతా కూడా వాళ్ళే ఇచ్చేసారు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా కట్ వర్కే వచ్చిందనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి దీనికి దీన్నే స్టిచ్ చేసేసేయాలి. ఇదొకటి. ఇంకా పెళ్లి శారీ వచ్చేటప్పటికి వైట్ శారీ అండి వాళ్ళకి. ఇది ఇవంతా కూడా నెల్లూరు శుభమస్తులో తెచ్చారంట. బాగున్నాయి శారీస్ అయితే. ఇదైతే పట్టు, గ్రీన్ బార్డర్ వైట్ వచ్చేసింది శారీ మొత్తము. ఇది క్రిస్టియన్స్ వాళ్ళదనమాట. ఇంకా వాళ్ళు ఎక్కువ వైట్ శారీసే కట్టుకుంటారు కదండి పెళ్ళిళ్ళలో. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ. చీర వచ్చేటప్పుడు నాలుగు వేలు ఉందండి ప్రైస్. అసలు రేట్ వచ్చేటప్పుడు ఆరు వేలు ఉంది. డిస్కౌంట్లో మనకి ఫోర్ థౌజండ్కి వచ్చిందంట వర్క్ ఈ శారీ. దీనికైతే ముత్యాల వర్క్ అయితే పెట్టమన్నారండి. ఇంకా మగ్గం వర్క్కి టైం లేదు, రేపు ఎల్లుండి లోపల మనం ఇచ్చేసేయాలి కాబట్టి ఇది ముత్యాల వర్క్ పెట్టమని చెప్పారు. ఒక వెయ్యి రూపాయలు అలాగా సేజ్ చేసేసేయండి. ఇంకా మగ్గం వర్క్ అంటే కొంచెం టైం పడుతుంది అన్నట్టుగా వద్దులేండి. ఇంక రెండు రోజులు ముందుగానే వచ్చిందంటే వర్క్ వేయించుండేదానండి. ఇంక రేపు ఎల్లుండి ఇచ్చేసేయాలి. ఇంకా వర్క్కి వెళ్ళి రావాలి అంటే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట.
ఇది శారీ చాలా బాగుందండి. వాళ్ళు ఎక్కువ వైట్ శారీసే కదా కడతారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా ఎక్కువ వైట్ శారీసే తీసేసుకుంటున్నారు. పెళ్లి మొత్తం శారీ అంటే వైట్ శారీయే తీసేసుకుంటున్నారు. వైట్ ఇలాగ మన మన పక్క ఏంటంటే రెడ్, వీళ్ళు ఈ టైప్ తీసుకున్నారు. బాగుందండి ఇది కూడా. దీనికి వచ్చేటప్పటికి ప్లెయిన్ గ్రీన్ ఇచ్చేసారు. ఇదిగోండి ఈ విధంగా. దీనికి ముత్యాల వర్క్ చేశానంటే సూపర్గా ఉంటుంది అనమాట. నిన్న మొన్న వచ్చిన పెళ్లి శారీస్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయండి. ఇంకా రెండు బ్లౌజెస్ ఉన్నాయి అంతేను. ఇంక ఇవాళ ఇవి స్టార్ట్ చేసేసేయాలి. అలానే మా ఫ్రెండ్కి కూడా పెళ్లి చూపులకి రేపు ఎల్లుండి పెళ్లి చూపులు ఉన్నాయంటే బట్టలకి వెళ్ళామండి. నేను వెళ్ళేసి టూ శారీస్ అయితే తెచ్చాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇప్పుడైతే కరెంటు పోతా ఉంది, వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు కరెంట్ వచ్చింది. ఇంకెళ్ళేసేసి మిషన్ అయితే ఎక్కేసేసి ఒక బ్లౌజ్ పెట్టున్నానండి, అదైతే కంప్లీట్ చేసేసేయాలి. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నెక్స్ట్ లైక్ చేయండి.